ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో పేదల సంక్షేమానికి ప్రాధాన్యం ఇస్తూ C M చంద్ర బాబు నాయుడు పేదల సేవలో కార్యక్రమాన్ని విజయనగరం జిల్లా తద్దతిలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన పింఛన్ల పంపిణీ చేసే లబ్ధిదారులకు ప్రత్యక్షంగా ఆర్థిక సహాయం అందజేశారు. రాష్ట్రంలో ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఆర్థిక భరోసా కల్పిస్తామని ఆయన పేర్కొన్నారు. ప్రతి కుటుంబం సామాజిక భద్రత కింద పింఛన్లను పొందేలా పథకాలను అమలు చేస్తున్నట్లు తెలిపారు. సీఎం మాట్లాడుతూ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రాష్ట్రంలోని ప్రతి అర్హులైన కుటుంబానికి సొంత ఇల్లు కల్పించే బాధ్యతను ప్రభుత్వం తీసుకున్నదని స్పష్టం చేశారు. పట్టణాల్లో ప్రతి కుటుంబానికి రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు భూమిని కేటాయిస్తామని తెలిపారు. దీపావళికి ముందుగానే ఈ నెలలో మూడు లక్షల ఇళ్లకు గృహ ప్రవేశం కార్యక్రమాన్ని నిర్వహిస్తామని, మరో ఆరు లక్షల ఇళ్లను వచ్చే ఏడాది జూన్ లోపల పూర్తి చేసి లబ్ధిదారులకు అందిస్తామని ఆయన చెప్పారు. ఇది రాష్ట్రంలో గృహ నిర్మాణంలో చారిత్రకమైన మైలురాయిని నిర్మిస్తామని సీఎం పేర్కొన్నారు.